మిల్స్ కాలనీ పోలీస్ స్టేషన్ పరిధిలోఅక్రమంగా బెల్ట్ షాపులు నడుపుతున్న వారిపై పోలీసులు ఆకస్మికంగా తనిఖీలు నిర్వహించారు. పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో వరంగల్ పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ జూ ఆదేశాల మేరకు నగరంలో లైసెన్స్ లేకుండా మద్యం అమ్మకాలు జరుపుతున్న వారిపై దాడులు జరిపి వారి వద్ద నుండి మద్యం స్వాధీనం చేసుకుని పలువురిపై కేసులు నమోదు చేశామని ఏసీపీ నదిరామ్ నాయక్ తెలిపారు.
ఇక్కడనే ఉంది.
ఈరోజు మిల్స్ కాలనీ పోలీస్ స్టేషన్ పరిధిలో మా ఇన్స్పెక్టర్, సబ్ ఇన్స్పెక్టర్స్ ఆధ్వర్యంలో మొత్తం ఒక నాలుగు ఇళ్లలో సోదా చేసి మరి దాదాపుగా ఇరవై ముప్పై వేల రూపాయల వర్త్ చేసేటువంటి మరి ఐఎంఎఫ్ఎల్ లిక్కర్ని సీజ్ చేయడం జరిగింది. వాళ్ళపైన కేసెస్ నమోదు చేస్తున్నాము. కేసెస్ నమోదు చేసి వాళ్ళని రిమాండ్ పంపడం జరుగుతూ ఉంది. అంతేకాకుండా ఈ సందర్భంగా ప్రజలకు తెలియజేసేది ఏంటంటే, ఎవరైతే బెల్ట్ షాపులు నడిపిస్తారో, ఎవరైతే నాటు సారా అమ్ముతారో వాళ్ళపైన చాలా సీరియస్ యాక్షన్ తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. కేసెస్ పెట్టడమే కాకుండా మరి వాళ్ళను ఎగ్జిక్యూటివ్ మ్యాజిస్ట్రేట్ ముందు బైండ్ ఓవర్ చేయడం జరుగుతూ ఉంటుంది. ఆ బైండ్ ఓవర్ కనుక ఆ బైండ్ ఓవర్ పీరియడ్లో ఎవరైనా మళ్ళీ మళ్ళీ బెల్ట్ షాపులు రన్ చేసిన వేరే వేరే క్రైమ్లలో ఇన్వాల్వ్ అయితే మరి వాళ్ళ ఇచ్చినటువంటి బైండ్ ఓవర్ మరి క్యాన్సిల్ అయ్యి వాళ్ళని జైలుకు పంపించేటువంటి ఛాన్స్ ఉన్నది. కాబట్టి ఎవరు కూడా మరి బెల్ట్ షాపులు నడవద్దు, మరి పోలీసులకు సహకరించాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం.